ప్యాక్ చేస్తున్నాడు వంశీ. ఏ ఊరు వంశీవి?
గుంటూరు, నర్సాపురం.
అక్కడికైతే పంపిస్తాడు. ఈ కవర్ అయితే ఓపెన్ చేయాలి. రెండు మెయిల్స్ అంట కట్టేశాడు ఒక దాంట్లో. ఆ డబ్బాలో ఇవి ఇవన్నీ అయితే ఒకరే ఆర్డర్ పెట్టారు అన్నమాట.
ఉంచేద్దాం అదే. ఇది వేరే వేరే బ్రీడ్ వేస్తాను, ఇది కాదు ఇది.
సంక్రాంతి కోసం చింతకాయలు.
ఇది భోగి ముందు రోజు vlog. అస్సు అయితే ఈరోజు గోధుమ పిండి అట్లయితే తింటుందన్నమాట. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే గోధుమ పిండి అట్లయితే చేసేసారు. సో చాలా బాగా వచ్చాయి అండ్ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. సో ఇందులో అన్ని రకాల పిండిలు కలపడంతో ఇలా వచ్చిందనమాట.
చూడండి ఫ్రెండ్స్, బాగుందా?
మా నాన్న తిడతారు చూడు,
ఎందుకు
కో అస్సలు నచ్చదు మా నాన్నకి ఐబ్రోస్ అని.
మీ అమ్మకు
మా అమ్మ ఓకే దా
ఏ బొట్టు ఉండేదే ఎక్కడ పెట్టాను మర్చిపోయాను. ఓ నాయన, ఎంతమంది బ్యూటీషియన్ నేర్చుకున్నా మర్చిపోయాను.
ఐబ్రోస్ చేసుకుని నీకు ఐబాబు చెప్తున్నాను, వీడియోలు తీయకుండా అన్ని కొనిపించేస్తాను, చెప్పులు అన్నీ కొనిపించేస్తుంది కానీ వీడియోలు మాత్రం తీయట్లేదు.
డబ్బులు ఎవరు నువ్వు ఇచ్చావా?
కాబట్టి చెప్పులు కాబట్టి ఇచ్చాడు.
నావి.
తిను బాగుందా?
కొండ చీపుర్లు ఫ్రెండ్స్, ఇదంతా కొండ మీదేమో కొండ చీపుర్లు వేసారు.
ఎట్టు తీస్తున్నావే బాగోకుండా.
అటేరా అటేరా, ఇదిగో ఈ కిందకి కూడా వేస్తున్నారు.
ఇదిగో ఎక్కడ ఉందా వీడియో చూసి వీడియో కరెక్ట్ తీయు, అంతేగాని ఎటో తీసుకుంటాను.
ఇదిగోండి, ఇవే కొండ చీపుర్లు. మరలేవు అక్కడ. ఏ ఇల్లు వేవో పువ్వులు అమ్మి. ఈ జామ తోట వాటర్ ఫాల్స్ ఫ్రెండ్స్, కాకపోతే లోపల ఉంది.
ఇది భోగి రోజు vlog. అండ్ మూడు రోజుల vlog కలిపి పెట్టేద్దామని చెప్పి పెట్టేశాను. భోగి ముందు రోజు vlog and Bhogi రోజు vlog అయితే పెట్టేశాను అనమాట. అండ్ మా అమ్మ అయితే ముందుకైతే ముగ్గు వేసింది అండ్ లోపల కూడా ముగ్గు అయితే ఇలా వచ్చిందనమాట. కలర్స్తో భలే వచ్చాయి ముగ్గు ముగ్గులైతే. సో ఫైనల్లీ ఈరోజు భోగి ఎలా చేసుకున్నాం అనేది కూడా చూపిస్తాను. ఎక్కువ సెలబ్రేషన్ ఏం లేదు, పండక్కి మంచి సెలబ్రేషన్ ఉంది కానీ ఈరోజు అంత సెలబ్రేషన్ ఏం లేదు.
బొంగులు ఎక్కడ ఉన్నాయి? జాలి.
అడుగు మా అమ్మకి.
ఎలా ఉన్నాయి ఈ కర్రలు బాగోదు
మీద లైటింగ్ బాగా వస్తుందా సార్?
మేతనా వస్తాను, వెయిట్.
నేను వెళ్ళిపోతున్నా, షాప్కి వెళ్తాను.
ఎక్కడికి వెళ్తావు? వెళ్ళు. ఎంతకు వస్తావు?
Twelve thirty.
ఇంక
దుంప తింటాడా లేదా? ఏదైనా తింటాడు. సరిపోదా? ఇది తీసుకెళ్తాను.
చాలు, తీసుకెళ్తాను.
ఆడేం తినేస్తాడు ఆడుతుంది.
బాగా ఉడికే
తిన్నావా నువ్వు టిఫిన్ ఏమా?
తినేసాను.
అలా దుంప తినే.
భోగి ముందు రోజు అయితే ఫుల్గా తినేసి సో సినిమాకైతే బయలుదేరిపోయాము. గుంటూరు కారం మూవీకి అయితే నాలుగు టికెట్స్ ముందు రోజే బుక్ చేసేసాను. అండ్ అసువాల అన్యాల పిల్లలు అండ్ మేము అయితే బయలుదేరామన్నమాట సినిమాకి. అండ్ ఆ రోజు నాకు ఒక పార్సల్ వచ్చింది. సో ఆ పార్సల్ తీసుకోవడానికి పాలకొండ వచ్చాము. పాలకొండ నుండి వీరగొట్టం వెళ్ళి అక్కడ నుండి వాళ్ళ అన్నయ్యల పిల్లల్ని పికప్ చేసుకొని సో సినిమాకి అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ మేము చేసిన మిస్టేక్ ఏంటనంటే వీరగొట్టంలో హాల్స్ ఉంటాయి కానీ పాలకొండలో చేయడం వల్ల రెండు మూడు సార్లు తిరగాల్సి వచ్చింది. బట్ ఓకే, వీరగొట్టం కంటే పాలకొండ థియేటర్స్ కొంచెం బాగుంటాయని చెప్పి
ఎంతమంది జనాలు,
నువ్వు ఎంత ఎక్కువ తీస్తే అంత మంచి డబ్బులు వస్తాయి కదా.
అందరు ఇప్పుడిప్పుడే దిగేవాళ్ళు లేదా గాజులు అవన్నీ అయితే చూడండి మార్కెట్లో ఎంతమంది ఉన్నారు, జనాలు ఎక్కువ మంది ఉంటారు. చూడండి మార్కెట్లు. రేపు సంక్రాంతి కదా, బిజీ బిజీ. ఇంకా ఈ పాలకొండ కానీ ఏదవని.
అసలు ఊరైతే దగ్గరికి అయితే వచ్చేసింది. సో అక్కడికి వెళ్ళి సో వాళ్ళని పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాం. మొత్తం పొలాలే ఉంటాయి. మా సైడ్ కంటే అసువాల సైడ్ అయితే ఎక్కువ పొలాలు పండిస్తుంటారు. సో చాలా వచ్చగా ఉంటుంది. ఇప్పుడైతే కోతలన్నీ అయిపోయాయి కాబట్టి ఆ పెద్ద ఎక్కువ పొలాలు ఏం కనిపించట్లేదు అనమాట. ఫైనల్లీ ఎలా ఒకలాగా ఇంటికైతే వచ్చేసి సో పిల్లల్ని అయితే తీసుకొని వెళ్ళి మూవీ అయితే చూపించేసి తీసుకొచ్చేసామన్నమాట. సో చాలా రోజులకైతే సినిమా అయితే చూస్తున్నాము. సో ఫైనల్లీ వెళ్తున్నాము, పాల్గొండ వెళ్ళి థియేటర్లో మూవీ చూద్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాము. అండ్ మొత్తం ఐదుగురం అనమాట. మేము తీసే టికెట్లు మాత్రం నాలుగే కానీ బట్ ఇక్కడ ఐదుగురం అయితే బయలుదేరాము. ఒకరు చిన్నపిల్లలకి అయితే టికెట్ లేదు కదా, సో కూర్చొని పెట్టేద్దాంలే అని చెప్పి అనుకున్నాము. మొత్తం ఐదుగురం అయితే బయలుదేరామన్నమాట సినిమాకి. సినిమా ఎలా ఉంటుంది ఏంటో కానీ మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇలా ఫ్యామిలీతో వెళ్ళడం చాలా సరదాగా ఉంటుంది. పండగకి ఒక్క సినిమా కూడా చూడకపోతే ఎలా చెప్పండి, అందుకే వెళ్ళడం జరిగిందనమాట.
ఇటు నుండి ట్రాఫిక్ అటు నుంచి, ఇటు నుండి లోడ్ ఎలా ఉందా?
చెప్పులు పడిపోతే చెప్పండి.
ఆటో కాసు వెళ్ళాను. ఐదు కాసు మధ్య కాంత కదా. నా నేను ఇటు కాసు చాలా సార్లు వచ్చాను. ఇక్కడ బా బాదం మిల్క్,
వంశీ ఇటు ఎక్కడికి వంశీ?
ఇక్కడ బాదం మిల్క్ ఫేమస్ ఆ కొట్టు.
అరే నీకు తెలుసేటా?
మరి వచ్చినప్పుడు తెలియదు ఏంటి మనకు. వస్తాము అట్లాగే అనిపిస్తుంది నాకైతే. వచ్చాం
అజ్జు ఏది ఎక్కడ ఏం ఫేమస్ తెలుసురా నీకు?
అక్కడ. నా నేను ఒకసారి టేస్ట్ చూసాను, మొత్తం మొత్తం ఫేమస్ అయిపోయాయి వాళ్ళు పెట్టిన షాప్.
ఏది వంశీ థియేటర్?
అటు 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 వాళ్ళు అదిగో థియేటర్ దగ్గరికి వస్తాం. అదిగో అదిగో అదే అటు సైడ్
తెలుసు. నా సామ్రంగా ఆడుతుందా ఏంటి ఇప్పుడు? గుంటూరు కారం వదిలేసి.
ఇదే థియేటర్.
గుంటూరు కారం ఫ్రెండ్స్ ఫస్ట్
ఎవ్రీబాడీ అత్తాను అమ్మ నేను దిగాలి.
దిగవేటి దాసైని అమ్మా.
ఫస్ట్.
నాలుగే పీకు పూలు
ఇవ్వ
అలా సేవలు
పెట్టాను.
జాగ్రత్త చేసి.
చెప్పేశారు కదా, మరి ఇంకెందుకు నువ్వే మాటలు అని చెప్పేశారు కదా. ఇవన్నీ పెట్టుకో, రేపు సంక్రాంతికి కూడా వంట ఏదో ఒకటి వండుకొని కూర్చో.
పోనీ ఏంటి, ఒక్క నిమిషం ఉంటే పోనీ రెండు ఉడుకుపోను.
మరి వద్దులే, Bye bye.
పారిపో.